ముఖానికి మాస్కులు ధరించి ATMలోని సీసీ కెమెరాలపై స్ప్రే చేసి అనంతరం గ్యాస్ కట్టర్తో ATMను దొంగలు ధ్వంసం చేశారు. ఏకంగా ATMలో ఉన్న 17 లక్షల రూపాయల నగదును అపహరించుకుపోయి పోలీసులకు సవాలు విసిరారు. ప్రధాన రహదారి పక్కన ATM దోపిడీ పోలీసులకు సవాల్గా మారింది. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఆదివారం తెల్లవారుజామున పిట్లం మండల కేంద్రంలోని ప్రధాన రహదారి ప్రక్కన ఉన్న SBI ATMలో చోరీకి పాల్పడ్డారు దుండగులు. ATMను ధ్వంసం చేసి సుమారు 17 లక్షల నగదును అపహరించుకుని పోలీసులకు సవాలు విసిరారు. కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలోని SBI ATMలో చోరీకి పాల్పడ్డారు దుండగులు. ఆదివారం తెల్లవారుజామున ముఖానికి మాస్క్ ధరించిన దుండగులు ATMలోకి ప్రవేశించాడు. ముందుగా ATMలోని సీసీ కెమెరాపై స్ప్రే చేసిన అనంతరం గ్యాస్ కట్టర్ సహాయంతో ATMను ధ్వంసం చేశారు. అందులో ఉన్న సుమారు 17 లక్షల నగదును అపహరించారు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి వివరాలను సేకరిస్తున్నారు. అయితే గతంలో బిచ్కుంద పట్టణంలో సైతం ATM మిషన్ను ఇదే విధంగా ధ్వంసం చేసిన ఘటన జుక్కల్ నియోజకవర్గంలో జరిగిన పరిస్థితి ఉంది. 161 జాతీయ రహదారి ప్రక్కన ఉన్న పట్టణాలలోని ATM యంత్రాలను లక్ష్యంగా చేసుకున్న దుండగులు రెచ్చిపోతుండడం ఇప్పుడు పోలీసులకు సవాలుగా మారింది.
మెల్ల మెల్లగా మెల్లగా.
అట్లా ఉన్నప్పుడు 2-3 రోజుల కింద అన్ని సీసీ కెమెరా ఉంటే ఎంక్వైరీ చేయాలి. సీసీ కెమెరా ఉంటాయి కదా, 3-4 రోజుల ముందు నుంచి దాన్ని చూడాలి మొత్తం.
మెల్ల మెల్లగా మెల్లగా.
రెగ్యులర్ ఇట్లనే ఉంటుంది సార్, ఇట్లనే ఉంటుంది, ఓపెన్ ఉంటుంది సార్.